Hi friends, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు? మీరు చూస్తున్నది Shyam news update Telugu YouTube channel. పెరిగిన వంట గ్యాస్ ధరలను మహిళలకు ఉపశమనం కలిగించడానికి దీపం పథకాన్ని అయితే రాష్ట్ర ప్రభుత్వం తీసుకుని వచ్చిందండి. బాబు ష్యూరిటీ భవిష్యత్తుకు గ్యారంటీలో భాగంగా ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు తన మంత్రివర్గ సమావేశంలో నిన్న కీలక నిర్ణయం అయితే తీసుకోవటం జరిగిందండి. మహిళలందరికీ కూడా ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చిన అధికారంలో భాగంగా అధికారకు వచ్చిన వెంటనే దీపం పథకాన్ని మరి మేము మహిళలకు అందరికీ కూడా ఉచిత సిలిండర్లు ఇస్తామని ఆనాటి ఉమ్మడి ప్రభుత్వం ఏర్పడిన వెంటనే, కూటమి ప్రభుత్వం ఏర్పడిన వెంటనే చెప్తామని చెప్పడం జరిగింది. ఈ మంత్రివర్గ సమావేశంలో మంత్రి సహచరులు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అయితే పేదింటి మహిళలు ఎంతమంది అయితే మహిళల పేరుతో దీపం గ్యాస్ కనెక్షన్ ఉందో వారందరికీ కూడా ఒక చక్కటి శుభవార్త అయితే చెప్పడం జరిగిందండి. వివరాలకు వెళ్ళే ముందు మొట్టమొదటిసారిగా మా ఛానల్ చూసినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ కామెంట్ మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. దీపావళి నుంచి ఈ యొక్క హామీని అమలు చేయనున్నట్లుగా సూపర్ సిక్స్లో భాగంగా ఇచ్చిన ఉచిత గ్యాస్ సిలిండర్ పథకాన్ని దీపావళి నుండి ప్రారంభించనున్నట్లు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ప్రకటించడం జరిగింది. మంగళగిరిలో సీకే కన్వెన్షన్ సెంటర్లో జరిగినటువంటి ఎన్డీఏ శాసనసభ పక్ష సమావేశంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అయితే ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలను ఒక్కొక్కటిగా అమలు చేస్తామన్నారు. సంక్షేమంతో పాటుగా అభివృద్ధి పనులు కూడా చేపడతామని తెలిపారు. మరోవైపు ఎన్నికల ప్రచార సమయంలో మహాశక్తి పథకం అనగా ఈ కింద మహిళలకు ఉచితంగా ఏడాదికి మూడు సిలిండర్లు ఇస్తామని ఎన్డీఏ కూటమి హామీ ఇచ్చింది. ఆ హామీని నెరవేరుస్తూ తెల్ల రేషన్ కార్డు రాష్ట్ర వ్యాప్తంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎంతమంది తెల్ల రేషన్ కార్డులు ఉన్నాయో వారందరికీ కూడా మరి దీపావళి నుంచి మొదటి సిలిండరు దీపావళి రోజున గ్యాస్ సిలిండర్ యొక్క పథకాన్ని మనం ప్రారంభించుతున్నారు. అయితే మరోవైపు ఏపీలో ఈ టీడీపీ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత అనేకమైన సంక్షేమ కార్యక్రమాలు ఆల్రెడీ కూడా మనందరికీ తెలిసిన విషయమే. పెన్షన్ స్కీమ్ కూడా మూడు వేల రూపాయల నుండి నాలుగు వేల రూపాయలను కూడా పెంచిన సంగతి తెలిసిందే. అయితే ఇక గ్యాస్ కూడా మనకు ఉచితంగా రావాలంటే రేషన్ కార్డులో కంపల్సరీ పేరు ఉండాలి. ఎవరైతే ఈ పేరు కలిగి మనమంతా వెళ్ళి గ్యాస్ సిలిండర్లకు వెళ్ళి అప్లై చేసుకొని మరి వాళ్ళ దగ్గర మనం ఎవరైతే ఏలు ముద్ర పెట్టుకున్నారో వైట్ రేషన్ కార్డు ఇంక ఉంటే చాలండి. ఎవరైతే వెళ్ళి ఆ యొక్క సచివాలయం కానీ లేదా దీనికి సంబంధించినటువంటి లబ్ధిదారుడు అక్కడ వెళ్ళి పథకానికి అర్హత ఆధార్ కార్డు ఉండాలి, రేషన్ కార్డు కలిగి ఉండాలి. అలాగే ఆల్రెడీ ముందు పా ముందు దీపం కనెక్షన్ తీసుకున్న వారికి లబ్ధిదారులని ప్రభుత్వం చెప్పడం జరిగిందండి. కావాల్సిన డాక్యుమెంట్స్ ఆధార్ కార్డు ఉండాలి, గ్యాస్ పుస్తకము, బ్యాంక్ పాస్ పుస్తకము, అలాగే ఆధార్ కార్డుకు లింక్ అయ్యి ఉండాలి. లబ్ధిదారులు కంపల్సరీ ఆంధ్రప్రదేశ్ శాశ్వత నివాసి అయి ఉండాలి. వెళ్ళి మన దగ్గరలోని గ్యాస్ డిస్ట్రిబ్యూటర్ దగ్గరికి వెళ్ళి మన ఏలు ముద్రలను ఈకేవైసీ తీసుకొని ఉండాలి. ఎవరైతే ఈ మధ్యకాలంలో నూతన ప్రభుత్వం ఏర్పడిన వెంటనే అందరూ కూడా వెళ్ళి ఈకేవైసీ చేసుకోవటం జరిగింది. ఒకవేళ మీరు కూడా ఇంకా ఈకేవైసీ కానీ చేసుకోకుండా ఉంటే వెంటనే తక్షణం వెళ్ళి మీ యొక్క సెంటర్కి వెళ్ళి గ్యాస్ డిస్ట్రిబ్యూ డిస్ట్రిబ్యూటర్ ఆఫీస్కి వెళ్ళి చేసుకోండి. అయితే వారందరూ కూడా లబ్ధిదారులు. ఇవి కనుక లేకుంటే మాత్రం ఆ లబ్ధిదారులు రే ఉండరని మరి ప్రభుత్వం చెప్పడం జరిగింది. కాబట్టి ఫ్రెండ్స్, మరోవైపు ఏపీలో టీడీపీ కూడా.